బోలో శ్రీకృష్ణ భగవాన్ కి, మధురా ధామ్ కి, శ్రీల ప్రభుపాద్ కి జై. శ్రీకృష్ణ, హరే కృష్ణ.
జై శ్రీకృష్ణ. హరే కృష్ణ.
మనం ఇప్పుడు ఎక్కడున్నాం తెలుసా? ఇది ఏంటో చూడండి, ఎంత పెద్దదో. అందులో ఏ చేయకున్నాను, ఇది ఎంత పెద్ద చూసారా? ఏంటి చెరువు, ఎన్ని ఎన్ని ఎంత మెట్లు ఉన్నాయి చూసారా?
ఆ! అవును.
ఒకటి రెండు నాలుగు వైపులు మెట్లు.
అవును.
ఆ పక్కన మళ్ళీ ఏవో రూములు, రకరకాల డిజైన్స్తో ఇంత పెద్దది ఇక్కడ కట్టించారు. రాత్రిపూట లైటింగ్ పెడతారు, బాగుంటుంది. ఇంతకీ ఇది ఏంటో తెలుసా ఎవరికైనా?
తెలియదు ప్రభు.
చెప్పనా? ఆశ్చర్యపోతారు, కింద పడిపోతారు. చెప్పనా? కంసుడు బట్టలు ఉతుక్కడానికి.
రజిత నోరు.
కంసుడు కంసుడు ఉన్నాడు కదా, అతను బట్టలు ఉతకడానికి చెరువు ఇది. ఏందా కంసుడు బట్టలు ఉతికే కపడే దోనేకెళ్ళి. సరే, విషయం ఏమిటంటే కంసుడు ఎవరు ఎంతకేనో అది కిస్కా మామ, హమారా మామా నై, హమారా మామా నై.
కంస్ మామ, కంస్ మామ, హమారే మామ యార్ శకుని మామ.
హాయ్ హాయ్. ఎంత దారుణం, ఎంత దారుణం, ఎంత దారుణం, అసలు భయం లేదు కోడళ్ళకి. సరే నాన్న, సో కంసుడు యాక్చువల్గా కృష్ణుడు ఇక్కడే పుట్టాడు కదా, మధురలో పుట్టాడు, బృందావనం వెళ్ళాడు. ఏ ఈ పద్నాలుగు కిలోమీటర్లు రావడానికి కృష్ణుడు పద్నాలుగేళ్ళు పట్టింది. మరి అక్కడే ఉన్నాడు కదా. ఇక్కడి నుంచి ఇక్కడ పుట్టిన వెంటనే గోకులం వెళ్ళాడు. అక్కడ నాలుగేళ్ళు ఏమో ఉన్నారు. బాగా ప్రాబ్లమ్స్ అయిపోతున్నాయని అక్కడి నుంచి బృందావనం వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ అక్రూరుని పంపిస్తాడు కంసుడు. ఇక్కడి నుంచి పంపిస్తే ఆయన రథంలో ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఈ బట్టలు ఉతికేవాడు ఒకటి దగ్గర బట్టలు పట్టుకుని వెళ్తూ ఉంటాడు. వెళ్తుంటే కృష్ణుడు బలరాముడు ఉండి ఎలాగే రెండు డ్రెస్సులు మేము కట్టుకుంటామంటే వాడు బాగా నోరు లో లూజ్ టంగ్ వాడేస్తాడు.
ఆహా!
అలా వాడేస్తే అప్పుడు బలరాముడు చెప్తాడు, అరే వీడి నోరు అప్పటి నుంచి అలాగే ఉంది, ఏం మారలేదు, నువ్వు చేయి వాడు అంటాడు.
ఆహా!
అంటే కృష్ణుడు చేయి వాడతాడు, వాడు భూమిలోకి వెళ్ళిపోతాడు, అది వేరే కథ. సో ఈ కంసుడు ఇది ఈ ఈ పరిపాలించాడు. వాళ్ళ నాన్న పేరు తెలుసా? ఉగ్రసేనుడు, ఉగ్రసేన మహారాజు.
రసీదు.
ఏ తండ్రిని జైల్లో పెట్టి అతను పరిపాలన చేశాడు. ఈ నవీన కాలంలో అటువంటి వాడు ఎవడంటే ఔరంగజేబు.
ఆహా!
మన మన దేశంలో కంసుడి పేరు మీద ఏ కట్టడాలు ఊళ్ళు లేవు. ఎందుకని ఆడు లత్కోరుగాడు అని చెప్పి ఆడి పేరు మనం పెట్టలే. కానీ ఔరంగజేబు లాంటి పనికిమాలినోడి పేరు మీద సిటీలు మాన్యుమెంట్స్ ఏవో ఉన్నాయి.
అవును.
సో కృష్ణుడు అతన్ని చంపిన తర్వాత మళ్ళీ వాళ్ళ తాతని అంటే ఉగ్రసేన మహారాజుని ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి తర్వాత ద్వారక వెళ్తాడు. ఇవన్నీ చాలా సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది కృష్ణుడు పుట్టినటువంటి స్థలం. అయితే ఆ పక్కనే ఈ పందులు, ఎడారి పందులు మన గుడిని ఆక్రమించేసేసి అక్కడ ధ్యానం చేసుకున్నాం. గుడిని ఆక్రమించేసి అక్కడ వాళ్ళు కట్టేసుకున్నారు. చాలా పెద్దది. కోర్టులో కేసు అది నడుస్తుంది. మన దేశంలో అలాంటి దరిద్రాలు దాదాపు నలభై వేల దేవాలయాల మీద ఉన్నాయి. అంటే ఏమీ లేదు. ఇప్పుడు ఏం పేరు గోవింద్, దీన్ని పట్టుకుని ఈ తల తీసి నా తల పెట్టేస్తారు. అప్పుడు జనం ఏమనుకో ఏంటి ఇలా అయిపోయారు అని అనుకుంటారు కదా. అలాగా వాళ్ళు మన గోపురాలు తీసేయడం, వాళ్ళు కాపురాలు పెట్టారు, పైన ఏదో కట్టేసేసి. సో అలా మనం చాలా కోల్పోయాం. మన తల్లుల్ని, చెల్లెల్ని, పల్లెల్ని, గోవుల్ని, గో దేవాలయాల్ని ఎన్నో కోల్పోయాం. ఇంకా వాళ్ళు నాశనం చేయడానికి చూస్తున్నారు. అందుకని మీకు రిక్వెస్ట్ ఏంటంటే అన్నీ ఒకటే అనేటువంటి భ్రమ ఏమన్నా ఉంటే దానిలోంచి బయటపడండి. మనం ఎక్కడైనా మేకింగ్ చేసాం తప్ప బ్రేకింగ్ చేయలేదు. పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? పందుల వలన. బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? పందుల వలన. ఎందుకంటే వాళ్ళు బ్రేక్ చేసే లక్షణం ఉంది. మనం ఎక్కడైనా ఏదన్నా కూలగొట్టి మన గుడి కట్టామా? మనకు అలా అది నేర్పించాలి. మనకు నేర్పించింది ఒకటే, ఏంటది? కృష్ణం వందే సర్వేజన సర్వేజన.
జగద్గురు సుఖినో భవంతు, సుఖినో భవంతు.
ఇప్పుడు కృష్ణం వందే జగద్గురు అన్నాం. కృష్ణుని మీరు పూజ చేయకపోయినా, కృష్ణుని పూజ చేయకపోతే రే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అలా ఏమన్నా బెదిరిస్తాం మనం? అలా మనకు నేర్పించలేదు. నువ్వు కృష్ణుని పూజ చేయకపోయినా పూజ చేసినా that's up to you, అవునా? కానీ ఎడారి మతం వాళ్ళు మాత్రం మీరు మా పార్టీలోనే చేరాలి, లేకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారంటారు. సో కాబట్టి మన గ్రంథాల మనం వింటూ చదువుతూ ఇతరులు కూడా తెలుసుకుంటేనే ఈ ధర్మం దేశం రక్షించబడుతుంది. అందుకని భక్తిలో ఎదగండి, ఆధ్యాత్మికంగా ఎదగండి, ఆర్థికంగా ఎదగండి, సామాజికంగా ఎదగండి. ఈ మీరు ఎన్ని రకాలుగా ఎదిగితే అంతా మీరు బలపడి దేశాన్ని, ధర్మాన్ని బలం చేస్తారు. మర్చిపోకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
మధురా శ్రీకృష్ణ జన్మభూమికి, శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీల ప్రభుపాద.
జై.